ఉండింది, లేకపోతే ఎటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడింది దర్శి నియోజకవర్గం అనేది. తర్వాత దర్శి నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మన గొట్టిపాటి లక్ష్మీ గారు ఇక్కడ ఉన్నారు. వారి మాటలను మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్కారం. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం మేడం. తర్వాత క్యాంపెయిన్ ఏ విధంగా సాగుతుంది, ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది ఇక్కడ?
నేను ఇప్పటికి 4వ తారీఖు వచ్చాను, దర్శిలో అడుగుపెట్టాను.
ఓకే
నెక్స్ట్ ఆ రోజు నుండి ప్రజలందరూ నన్ను వాళ్ళ ఇంటి మనిషిలాగా, సొంత అమ్మాయిలాగా స్వతహాగా నాతో ప్రచారంలో పాల్గొంటూ నాకు బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా మహిళలు, యువత నా వెంట నడుస్తున్నారు, ఎండను సైతం లెక్క చేయకుండా.
ఓకే. సో మీ ఏ ఎజెండాతో మీరు 2024 ఎలక్షన్స్లో ముందుకెళ్తున్నారు?
ఇక్కడ చాలా వెనకబడిపోయింది దర్శి అనేది. బేసిక్ ఏవేవో అడగట్లేదు వాళ్ళు, బేసిక్ నీడ్ తాగునీరు అడుగుతున్నారు. అది కాకుండా సాగునీరు, పిల్లలకి మంచి స్కూల్, కాలేజ్ కోర్సెస్ లేవు. మా ఒక కాంప్లికేటెడ్ కేసు వస్తే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు. ఇవి కాకుండా రోడ్స్ బాగాలేవు, లోకల్గా చూసుకుంటే డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ లేవు, and bus and train facilities లేక చాలా మంది వలసలు వెళ్తున్నారు, అండ్ నిరుద్యోగ యువత ఉన్నారు. అన్నిటినీ వన్ బై వన్ ఇదేమి ఒక్కసారిగా అభివృద్ధి ఆషామాషి కాదు.
ఓకే.
ఎంపీ గారి సహాయం, కేంద్ర సహాయం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో ముందుకెళ్తాం.
సో 2019లో ఈ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి హయాంలోనే ఇక్కడ అభివృద్ధి జరిగిందా లేదంటారా? అంటే దాదాపుగా అభివృద్ధి చేసి ఇక్కడ దర్శి నియోజకవర్గ ప్రజల వాదన ఉంది. సో దీనికి మీరు ఏకీభవిస్తారా?
నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా నాకైతే మా ప్రజలు చెప్పేది ఒక్కటే, గతంలో దర్శిలో అభివృద్ధి జరిగింది 2014లో టీడీపీ హయాంలోనే 2000 కోట్లతో నియోజకవర్గంలో అభివృద్ధి చెందింది. అది తాగునీరు, సాగునీరు అవనివ్వండి, పేదలకు ఇల్లు, సీసీ రోడ్లు, డబుల్ రోడ్లు, బ్రిడ్జ్, ఇంకా పల్లెవనం పార్కు, పశువుల ఆసుపత్రి భవనం, గురుకుల, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. నెక్స్ట్ అభివృద్ధి అనేది నిలిచిపోయింది. మళ్ళీ 2024 కూటమి ప్రభుత్వం గెలుస్తుంది, దర్శిలో మేము గెలుస్తాం, అదే అభివృద్ధి ముందుకు తీసుకెళ్తాం.
సో 2024 ఎలక్షన్స్లో టీడీపీ కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తే దాదాపుగా అంతర్జాతీయ డ్రైవింగ్ స్కూల్ ఇక్కడ మూతపడిపోయింది, అది వచ్చే అవకాశము. తర్వాత ఇక్కడ సాగర్ ఆయకట్టు నుంచి కూడా నీళ్లు రావడం లేదు, సాగునీటికి త్రాగునీటికి ఎద్దడి ఉంది. మరి ఇవన్నీ సమస్యలు ఈ 2024 ఎలక్షన్స్లో ఈ టీడీపీ కూటమి గెలిచింది అంటే మొట్టమొదటగా మీరు దేని మీద అభివృద్ధి సాధిస్తారు?
నేను మొట్టమొదటి తాగునీటి సమస్య మీద లేటర్ వన్ బై వన్ ఏదైతే ప్రయారిటీ బేసిస్లో వెళ్తామో, ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్తో పాటు కోల్డ్ స్టోరేజ్ కూడా క్లోజ్ అయిపోయింది. ఇవన్నీ ఓపెన్ అయితే వన్ బై వన్ ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. నెక్స్ట్ పంట పొలాలకు నీరు, అలాగే దొనకొండలో ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తే చదువుకున్న వాళ్ళు ఎక్కడో వెళ్లకుండా ఇక్కడే ఉపాధి అవకాశాలు ఉంటాయి.
తర్వాత ఇప్పుడు ఈ 50 పడకల ఆసుపత్రి గతంలో కూడా ఇప్పుడు 50 పడకల ఆసుపత్రితోనే రన్ అవుతుంది దర్శి నియోజకవర్గంలో. మరి ముందు అంటే టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయితే సో ఎన్ని పడకల ఆసుపత్రిని మీరు విస్తృతం చేస్తారు?
మాకు ఆల్రెడీ నర్సరావుపేటలో 100 బెడెడ్ హాస్పిటల్ ఉంది. నేను ఇక్కడ గెలిచాక ఇక్కడే 100 పడకల హాస్పిటల్ కట్టి ఇక్కడే నిరుపేద మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా సేవలు అందిస్తాను.
ఓవరాల్గా తీసుకుంటే టీడీపీ కూటమి తీసుకుంటే ఓటింగ్ శాతం ఏ విధంగా ఉంది? అంటే పెరిగే అవకాశం ఉందా ఈ కూటమి వల్ల?
ఓటమి పోలింగ్ బాగానే ఉంది. ఈసారి ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుందని నేను ఆశిస్తున్నాను.
సో బీజేపీతో పొత్తు కుదుర్చుకోవడం వల్ల కూడా ఇప్పుడు ముస్లిం మైనార్టీ పీపుల్ దూరం అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ప్రజల్లో ఒక వాదన ఉంది. మరి దీని గురించి మీరు ఏమంటారు?
నేను గ్రామంలో ఉన్న చాలా వరకు ముస్లిం కాలనీస్ అందరిలో కలుస్తున్నాను. నాకైతే వాళ్ళ దగ్గర నుంచి ప్రజాదరణ చాలా బాగుంది.
సో ఓవరాల్గా తీసుకుంటే దర్శి నియోజకవర్గంలో మీరు రాబోయే కాలంలో అంటే ఈ 2024 ఎలక్షన్స్లో ఎన్ని వేల మెజార్టీతో క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉందంటారు?
అత్యధిక మెజారిటీతో గెలిచి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇవ్వబోతున్నాము. అభివృద్ధి పాలన అంటే ఏంటో చూపిస్తాము ఇక్కడ ప్రజలకు కూడా.
Thank you madam, thank you so much.